కూటమి ఏర్పడిన తర్వాత ఈ రై రైతన్న మీకోసం ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఇక్కడ మన ఆస్పరి మండలంలో ఈరోజు రైతన్న మీకోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనకు ఇక్కడ అందరూ ఇంతసేపు కూడా వెయిట్ చేసి కార్యక్రమాన్ని కూడా వీక్షించాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన బీజేపీ ఇన్ఛార్జ్ మన వెంకటరామన్న గారికి, అలాగే జనసేన నాయకులకు, అలాగే మన ఏడి చెంగల్రాయుడు సార్ గారికి, అలాగే ఎంపీడీఓ మేడం గీతావాణి గారికి, అలాగే మన ఆస్పరి సొసైటీ చైర్మన్ రత్నమ్మ గారికి, అలాగే వివిధ మండలాల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, రైతులకు, ప్రతి ఒక్కరికి, పోలీస్ సిబ్బందికి, పత్రికా విలేకరులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు మనం మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఎన్నో మార్పులు తీసుకొచ్చారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఆ రోజు ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగా ఏదైతే చెప్పారో అన్నదాత పిఎం కిసాన్ అనే కార్యక్రమానికి రైతుల కోసం ముఖ్య ఉద్దేశంగా ఉన్న ఆరు సూపర్ సిక్స్లో ఒకటి రైతుల కోసం ఆ రోజు పెట్టారంటే మనం అందరూ, మన రాష్ట్ర ప్రజలందరూ, మన అందరూ కూడా ఆలోచించుకోవాలా, రైతులకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు మన కూటమి ప్రభుత్వం అని చెప్పేసి, ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు ఎలక్షన్లో చెప్పిన విధంగా రైతు అన్నదాత సుఖీ భవ కింద పద్నాలుగు వేలు ఇరవై వేల రూపాయలు చెప్పినారు. రెండు విడతలుగా పద్నాలుగు వేల రూపాయలు కూడా మన ఆలూరు నియోజకవర్గంలో ఉన్న రైతులు దగ్గర దగ్గరగా అరవై నాలుగు వేల మంది రైతులకు నలభై మూడు కోట్ల రూపాయలు కూడా ఆల్రెడీ మొన్న రెండు దఫాలుగా కూడా ఆ అకౌంట్లో కూడా పడడం జరిగింది. వాళ్ళ దానికి కూడా మా ఆలూరు నియోజకవర్గం తరఫున కూడా రైతుల తరఫున ప్రతి ఒక్కరి తరఫున మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మనకు ఇక్కడ రైతులు ఎక్కువ ఎక్కువగా పండించే ఆస్పరి మండలంలో చూసుకుంటే గిన రైతులకు ఇక్కడ బాగా పంటలు పండిస్తున్నారు. కూరగాయలు అయితేనేమి ప్రతి ఒక్క వినూత్నంగా వేరు వేరు పంటలు కూడా పండిస్తా ఉన్నారు. ఇక్కడ ఈ పంటలన్నీ కూడా మార్కెట్ కు చేవి చేరే విధంగా ఇక్కడ బిల్లేకల్ మార్కెట్ అయితేనేమి, ఆస్పరి మార్కెట్ అయితేనేమి, ఇలా గ్రామాల్లో కూడా నేను చూస్తా ఉన్నాను. రెండు మూడు చోట్ల కూడా మార్కెట్లు కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ రైతులకు ఆ మార్కెట్లు ఉండడం వల్ల కూడా హైదరాబాద్కి, వివిధ వివిధ రాష్ట్రాలకి, మన కర్నూలుకి అయితేనేమి, హైదరాబాద్కి అయితేనేమి, అలాగే చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా అక్కడికి తీసుకెళ్లి రైతులకు అమ్ముకునే అవకాశం కూడా ఉంది. దీని ద్వారా అక్కడ ఉన్న పంచాయతీలకు కూడా ఈ కమిషన్లు ఏ ఏదైతే ఉంటుందో దానివల్ల కూడా గ్రామ గ్రామం కూడా అభివృద్ధి చెందే విధంగా కూడా ఉంటుంది కాబట్టి అది కూడా మనకు మంచిది అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ మనం ఎన్నో ఏండ్లుగా చెప్తా ఉన్న సమస్య ఏమంటే టమోటో జ్యూస్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడ వస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఎన్నో ప్రభుత్వాలు మారినాయి కానీ అందరూ చెప్తూనే ఉన్నారు, ఎవరు అమలు పరచడానికి ముందుకు రాలేదు. కానీ మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకు ఇక్కడ దగ్గరలోనే పత్తికొండలోన కనకదిన్న దగ్గర కూడా ఆల్రెడీ భూమి పూజ కూడా చేయడం జరిగింది. అక్కడ తొందరలోనే టమోటో జ్యూస్ ఫ్యాక్టరీ కూడా ప్రారంభం జరుగుతుంది మన ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో, అలాగే మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం ద్వారా మద్దతు ధర కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రై ఉల్లి రైతులకైతే హెక్టార్కు యాభై వేలు ఇవ్వడం జరిగింది. రైతులకు ఉల్లి అమ్ముకునేదానికి కూడా ఇబ్బందికరంగా ఉంటే పన్నెండు వందల రూపాయలు కూడా క్వింటాలు కూడా మంచి ధరతో కొనడం కూడా జరిగింది. అలాగే రైతులను దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పనులు ఎన్నో చేస్తా ఉన్నారు. మీరందరూ కూడా అవన్నీ ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో రైతులకి ఇంకొక ముఖ్య విషయం చెప్పాలి నేను. గతంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన గతంలో ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన ఆయన సొంతగా మన పూర్వీకుల నుంచి వచ్చిన పాస్బుక్ల మీద అయితే మీరందరూ చూశారు. ఆయన గతంలో ఉన్న పాస్బుక్లు మార్చి ఏదైతే మన రాష్ట్ర ముద్ర ఉంటుందో ఆ పాస్బుక్ కూడా మార్చి జగన్ ఆయన ఏదో సొంత ఆస్తి లాగా ఆయన పాస్బుక్ల మీద కూడా ఆయన ఫోటో వేసుకొని రైతులను కూడా వదులుకోకున్నట్టుగా రైతులను కూడా ఆయన ఆ మోసం చేసే దానికి కూడా ప్రయత్నం చేశాడు. దీంట్లో రీసర్వే అని కూడా అప్పుడు చాలా అవకతవకలు కూడా జరిగాయి. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే దాని కొత్త పాస్బుక్లు పాత తీసేసి కొత్తగా మళ్ళా కూడా కొత్త పాస్ బుక్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే భూ రీ రీసర్వేలో కూడా చాలా అవకతవకలు జరిగి ఉన్నాయి. అవన్నీ కూడా కరెక్ట్ చేసుకునే ఉద్దేశంతో చాలా అధికారులు కూడా చాలా జాగ్రత్తగా కూడా చేస్తా ఉన్నారు. అందు అందుకు కూడా మన కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు చేయాలి. ఇంకొక విషయం, రైతులకు ఒక పంట లేని కాకున్నట్లుగా ఇంకా పాడి పంటలు, పశువులు పెట్టుకోవడానికి, గొర్రెలు పెంచుకోవడానికి, కోళ్ళ ఫార్ములు పెట్టుకోవడానికి కూడా ఇలాంటి వాటికి కూడా లోన్స్ ఇస్తా ఉన్నారు. ఇప్పుడు మరీ ముఖ్యంగా గోకులం షెడ్లు కూడా రిలీజ్ చేశారు. ఒక్కొక్క గోకులం షెడ్ కూడా రెండు లక్షల రూపాయలకి ఆరు పశువులు పెట్టుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తా ఉంది మన ప్రభుత్వం. ఇలా కొత్త కొత్త మనం రైతులు కూడా కొత్త కొత్త పంటలు కూడా వేసుకోవాలా. ఇప్పుడు హెల్త్ కాన్షియస్ అని చెప్పేసి కూడా చాలా మంది రాగులు, జొన్నలు, సజ్జలు ఇలాంటి వాటిని కూడా ఎక్కువగా వాడుతా ఉన్నారు. మన పాత పాత పూర్వీకులు ఏవైతే వాడారో ఇప్పుడు కూడా జనాలకు కూడా మన ప్రజల్లో కూడా చాలా అవేర్నెస్ వచ్చింది. రైస్ కూడా తగ్గించి వీటి మీద ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి మనం కూడా అలాంటి పంటలు వేసుకుంటే కూడా బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే అవకాశం ఉన్న చోట వెజిటేబుల్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఇట్లా ప్రతిదీ వినూత్నంగా కొద్దిగా ఇప్పుడు యువకులు కూడా రైతు వ్యవసాయం వైపు దృష్టి సారిస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా వినూత్నంగా కొత్త కొత్త పంటలు వేసుకునేదానికి కూడా చేయాలని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే డ్రిప్ ఇరిగేషన్ కూడా తీసుకొచ్చిన ఘనత మన ముఖ్యమంత్రి. గతంలోనే ఆయన ముఖ్యమంత్రిగా ఎవరికి తెలియని పది పదహైదు సంవత్సరాల మునుపే ఆయన కూడా డ్రిప్ ఇరిగేషన్ కూడా తీసుకొని వచ్చారు. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ కూడా కూడా తీసుకొని వచ్చారు. ఎందుకంటే రేట్లు తక్కువగా ఉన్నప్పుడు ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా అవి కొన్ని తక్కువ రేట్లు ఉన్నప్పుడు కొన్ని దాన్ని మళ్ళీ వేరే రకంగా కూడా వాడుకునేదానికి కూడా ఎన్నో తీసుకొని వచ్చిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైనా కూడా ఎంఎస్ఎంఈ ద్వారా ప్రభుత్వం ఎంతో మందికి యువకులు ఉన్నారు, ఇక్కడ రైతులు ఉన్నారు. ఏదైనా వినూత్నంగా ఏదైనా మీరు చేయాలనుకుంటే కూడా మీరు ఎంఎస్ఎంఈ ద్వారా కూడా మీరు అధికారులను సంప్రదించి మీరు ఏమైనా మీరు కావాలంటే కూడా అక్కడి నుంచి కూడా లోన్లు కూడా పొందవచ్చు. అలాగే ముఖ్యంగా నేను ఒకటే చెప్తా ఉన్నా, మన రైతులకు అండగా ఉందంటే మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే అన్నదాతకు ఇంకా ఏమైనా మీరు కూడా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే కూడా రైతులకు ఇక్కడ ఉన్న మన ఆస్పరి మండలంలో కూడా ఏమైనా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి కూడా తీసుకొస్తే మన వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి, అలాగే మన ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి కూడా ఇక్కడ ఇంకా ఏమైనా కావాలనుకుంటే కూడా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికే చాలా లేట్ అయింది. మీరందరూ కూడా ఇంత సమయమైనా వేచి చూసి అందరూ ఓపికగా ఉన్నందుకు కూడా మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాను.